మన తెలుగు వారందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీరు చూస్తుంది సెకండ్ హ్యాండ్ కెమెరాలు అమ్మే షాప్ ఇది. ఈ దయా జమ్యా పైన ఉంటుంది. చాలా మందికి అసలు డౌట్ ఉంటాయి, కెమెరాలు ఎక్కడ దొరుకుతాయి, సెకండ్ హ్యాండ్ కెమెరాలు, మంచి మంచి కెమెరాలు అని. ఇక్కడ చిన్న కెమెరాల నుంచి పెద్ద కెమెరాల వరకు ప్రతి ఒక్క కెమెరా దొరుకుతుంది, ప్రతి ఒక్క లెన్స్ దొరుకుతుంది. వాటితో పాటు యాక్షన్ కెమెరాలు దొరుకుతాయి, మిగతా మిగతా అన్ని దొరుకుతాయి. లైట్స్ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి, మెమరీ కార్డ్స్ కానీ ప్రతి ఒక్కటి. ఒకసారి రండి, దయా జమ్యా, దయా జమ్యా ఉంది కదా, దయా జమ్యా పైన ఉంటుంది షాపు. ప్రతి ఒక్కరు రండి, చూడండి, ఒకసారి వెయిట్ చేయండి, చూడండి ప్రతి ఒక్క కిట్ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ చూడండి కెమెరాలు చూడండి, సోనీ కెమెరాలు చూడండి, seven R, seven R S, seven R S, ప్రతి ఒక్క కెమెరా దొరుకుతుంది. లెన్స్ ప్రతి ఒక్క టూ టూ హండ్రెడ్ లెన్స్ దొరుకుతుంది, ఎయిటీ ఎంఎం దొరుకుతుంది, ఎయిటీ దొరుకుతుంది, ఎయిటీ ఎంఎం దొరుకుతుంది, ఎయిటీ ఫైవ్ దొరుకుతుంది, ఫిఫ్టీ ఎంఎం ప్రతి ఒక్కటి. ఈ కెమె కెనాన్లో వచ్చేసి five D mark four, R five, ఇది వచ్చేసి మిర్రర్లెస్, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఈ పెద్ద కెమెరాలు మొత్తం చూడండి, ప్రతి ఒక్క కెమెరా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఒకసారి అందరూ వచ్చి, ఒకసారి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి విజిట్ చేయండి, ఇక్కడ వచ్చి తీసుకోండి. మంచి తక్కువ ధరలో, రీజనబుల్ ధరలు దొరుకుతాయి బాగా. వీళ్ళకు ఇన్స్టాగ్రామ్లో ఒక ఒక పేజ్ కూడా ఉంది. ఆ పేజ్లో వచ్చిన ఈ కెమెరాలు వస్తాయి కదా, అవన్నీ అప్లోడ్ చేస్తుంటారు. ఆ పేజ్ కూడా నేను లింక్ కూడా పెడతాను కింద డిస్క్రిప్షన్లో, చూడండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి వాళ్ళు వీళ్ళు వచ్చిన కొత్త కొత్త మొత్తం అక్కడ పెడుతుంటారు. అక్కడ ఫాలో అయ్యి ఇక్కడికి వచ్చి ఎవరికి కావాలన్నా మొత్తం తీసుకోండి. ఓకే బాయ్, కిత్నా బజే సే కిత్నా బజే తక్ ఓపెన్ హై?
टेन थर्टी से सुबह रात टेन बजे
रात रात को कितना?
तक, रात टेन बजे तक ओपन सुबह टेन थर्टी।
టెన్ బజే తక్. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తెరిచి పెట్టుంటారంట ఈ షాప్ను. ఫ్రైడే భయ్యా
Friday afternoon five से ten.
Five to ten, normally ten thirty until ten.
five to ten. Friday రోజు మాత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది వరకు తెరిచి తెరిచి ఉంచుతారంట. మొత్తం అది లెన్సులు అయితే మీకు చిన్న లెన్స్ దగ్గర నుంచి చాలా పెద్ద పెద్ద లెన్స్ వరకు ప్రతి ఒక్క లెన్స్ దొరుకుతాయి. చూడండి, ఈ పెద్ద లెన్స్, ఈ సోనీ పెద్ద పెద్ద లెన్స్, ఇది సెవెంటీ టూ హండ్రెడ్. మొత్తం నికా మీకు నికాన్ కానీ, కెనాన్ కానీ, సోనీ కానీ, ఏ లెన్స్ కావాలన్నా దొరుకుతాయి, ప్రతి ఒక్క లెన్స్ దొరుకుతాయి. అన్నీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి అన్నీ. ఇవన్నీ మొత్తం సెకండ్ హ్యాండ్ మొత్తం అన్ని ఇవన్నీ. ఎవరు కావాలన్నా తప్పకుండా వచ్చి ఇక్కడికి విజిట్ చేయండి. ఇంక ఇటు సైడ్ చూస్తే మొత్తం ఇవన్నీ మెమొరీ మెమొరీ కార్డ్స్, కెమెరాలకు వాడే మొత్తం. అది చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఇవి. చూడండి, ఇవి వచ్చేసి fifteen K D, twenty nine K D, ఇవన్నీ మంచి అంటే మంచి ఎక్కువ స్పీడ్ ఉన్న మెమొరీస్ ఇవి. అందుకని ఇవి బాగా కాస్ట్ కాస్ట్లీ ఉంటాయి ఇవి. ఇంకా బ్యాటరీస్ కూడా ఉన్నాయి చూడండి, బ్యాటరీస్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. ఇవి వచ్చేసి ఆడియో, ఇవి వచ్చేసి ఈ మొత్తం అన్ని ఆడియోకి సంబంధించినవి. ఇది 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 జూమ్ ఎయిట్, ఇది ఇందులో zoom five, zoom four, zoom six కూడా ఉంటుంది. ఇవి వచ్చేసి మానిటర్స్, ఇవి వచ్చేసి మానిటర్స్.
ఇవి వచ్చేసి my road mic camera మీద పెట్టుకొని వాడుకోవడానికి. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి మామూలు వైర్లెస్ మైక్స్ ఇవి డిజై. ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. ఒకసారి వచ్చి ఎవరికైనా కావాలంటే వెయిట్ చేయండి. Okay, thank you, thank you all. Okay.